హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఆరు బయట పచ్చని ప్రకృతిలో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నాను. ఏమిటంటే ఇప్పుడు గద్దర్ పేరు మీద అవార్డులు ఇచ్చారు. ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు? ఒక సంవత్సరం రెండు సంవత్సరం కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి రెండు రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటి వరకు, మన సంవత్సరం వరకు ఇచ్చారు ప్రతి సంవత్సరానికి అని చెప్పి కదా. అసలు కొన్ని సినిమాలు మనం మర్చిపోయాం కూడా. అసలు కొన్ని సినిమాలకి వీటికి అవార్డులు రావటం ఏంటి అని చెప్పి కూడా అనిపించి ఉండొచ్చు మనకి. తర్వాత ముఖ్యంగా గద్దర్ పేరు మీద ఈ అవార్డులు పెట్టాలి అని చెప్పి ఆలోచన ఎవరికి వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఏ బ్యూరోక్రాట్స్కి వచ్చిందో అది ఆ విధంగా మళ్ళీ పొలిటికల్ సైడ్ వెళ్ళి అది స్థిరపడిందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే గద్దరు ఆయన చక్కటి సింగరు, తర్వాత ఒక వామపక్ష భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన జీవితం అంతా కూడా మరి తీవ్రవాద రాజకీయాల వైపే ఉన్నది. లాస్ట్లో అంటే వేరే విషయం. కానీ ఎక్కువ శాతం గద్దర్ అనగానే మనకు గుర్తుకొచ్చింది ఏమంటే మొట్టమొదట ఆ విప్లవపరమైనటువంటి పాటలు, తర్వాత ఆయన ఉద్రేకపరిచేటువంటి ఆ మాటలు, పాటలు అవన్నీ కూడా. మరి ఆయన చనిపోయిన తర్వాత రాజ్యాన్ని ధిక్కరించినటువంటి అటువంటి వ్యక్తి పేరు మీద ఈ అవార్డులు పెట్టాలి అనేటువంటి ఆలోచన రావటం అది అసలు ఏ విధంగా చూసినా కూడా అది ఎక్కడ నాకు తోచడం లేదు అసలు, ఏం చెప్పాలో కూడా అసలు. ఎందుకంటే అసలు ఎవరికైనా ఆలోచన వస్తుంది అసలు? మీరే ఆలోచించండి. గద్దరికి గద్దర్ పేరుని సినిమా అవార్డులకు పెట్టడం అది వ్యంగ్య ఆయన వ్యంగ్యంగా మరి ఒక రకంగా చేయటం ఏమో ఆ పేరుని అనిపించింది నాకు ఎందుకు. లేకపోతే మీకు అంతగా ఆయన మీద ఆప్యాయత ఉంటే సరే, ఒక కవిగా ఒక ఇదిగా అందరికీ చాలా మందికి ఇష్టమైన వ్యక్తి ఆయన ఏమైనా, మరి అలాంటిది ఆయన పేరు మీద స్పెషల్గా ఒక అవార్డు పెట్టవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఎన్టీఆర్ పేరు మీద ఎలా పెట్టారు అలా ఒక స్పెషల్ అవార్డు పెట్టవచ్చు, తప్పేం లేదు. కానీ సినిమాలు మొత్తానికి అన్నిటికీ ఏదో నంది అవార్డులాగా ప్రతి ఒక్కళ్ళకి గద్దర్ అవార్డులు అంటే నిజంగా వినటానికి అది ఒకలా ఉంది అసలు. చాలామంది చెప్పట్లేదు, నేను చెప్తున్నాను నా మనసులో మాట తప్ప చాలామంది మనసులో ఇదే ఉంది.
ఇది అంత సమంజసం కాదు. మరి తెలంగాణ నుంచి ఇంకా మంచి ప్రముఖులు లేరా? మేధావులు లేరా? కళాకారులు లేరా? ఎంతోమంది ఉన్నారు. ఆ పేర్ల మీద పెట్టచ్చు కదా. అంత దాకా ఎందుకు? బ్రహ్మాండమైనటువంటి వరల్డ్ హెరిటేజ్ మరి స్మారక ఇవి ఉన్నాయి, గొప్ప కట్టడాలు. రామప్ప కావచ్చు, తర్వాత రామప్ప గొప్ప కళాకారుడే కదా, ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా గొప్ప మరి శిల్పిగా ఆయన ప్రఖ్యాతిగాంచాడు. ఆయన పేరు మీద పెట్టండి పోనీ, కళాకారుడే కదా. లేకపోతే వేయి స్తంభాలు కూడా ఉంది, ఆ దాని మీద పెట్టండి. లేదు ఇంకా తెలంగాణ ప్రభుత్వ ఫిల్మ్ కార్పొరేషన్ అవార్డ్స్ అట్లా అనండి పోనీ, తప్పే ఉంది. కానీ ఏకంగా గద్దర్ పేరు మీద సినిమా అవార్డులన్నీ కూడా పెట్టడం ఇవ్వటం అది చాలా ఎందుకో it doesn't seem ethical and it does not suit the purpose. ఆ లక్ష్యానికి ఆ పేరుకి సంబంధం ఉందా ఏమన్నా? నేను ఎవరిని తక్కువ చేయట్లేదు సుమా, నేను ఆయన గొప్పతనం ఆయనదే, కానీ ఆయన ఫీల్డ్ ఆయన జానర్ వేరే కదా. అలాంటప్పుడు ఈ కమర్షియల్ సినిమాకి వీటికి ఇచ్చేటువంటి అవార్డులకి ఆయన పేరు పెడదామని చెప్పి ఎందుకు అనిపించింది ఎవరికైనా? నాకైతే తోచటం లేదు. మరి ఆ మహానుభావులు ఎవరా సలహా ఇచ్చారు ఏంటో కానీ అది ఎంత సమంజసంగా లేదు. ఇకనైనా కూడా ఆ పేరును మార్చి ఇంకో రకమైనటువంటి మంచి పేరును పెట్టండి. బోల్డు మంది ఉన్నారు కళాకారుని, ఆలోచించండి కాస్త. దాశరథి గారు ఉన్నారు, తర్వాత ఇంకా కాళోజీ గారు ఉన్నారు, తర్వాత ఇంకా తెలంగాణలో చాలామంది ఉన్నారు, ఎంతో గొప్ప కవులు ఉన్నారు, కళాకారులు. వెతకాలి, ఇంకా వెతుకుతుంటే ఆ పుటలన్నీ వెతుకుతుంటే ఎన్నో ఉంటాయి. మనకు గొప్ప పేరు వచ్చిన వాళ్ళందరూ చాలా గొప్ప అని కూడా అనుకోకండి. వాళ్ళకి రకరకాల విషయాల వల్ల కాలం కలిసి వచ్చి కూడా వాళ్ళు చేసిన దానికంటే కూడా ఎక్కువ ప్రఖ్యాతి వస్తుంది కొంతమందికి. కొంతమంది ఎంతో చేస్తారు, ఒక మూలలో ఉండిపోతారు, ఎందుకంటే వాళ్ళు పైకి ఎత్తే వాళ్ళు ఉండరు. అయితే ఒక టైం వచ్చినప్పుడు, వాళ్ళ టైం వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ పేరు బయటకు వస్తుంది తప్పనిసరిగా. If you have something inside that will uplift you at the time suitable for it. వేమనే ఉన్నాడు, ఐదు వందల సంవత్సరాల క్రితం రాశాడు. అప్పటి నుంచి ఆయన ఎవరు పట్టించుకోలే. ఏదో మరి ఒక నగ్నంగా నగ్నంగా ఉండేటువంటి ఒక యోగిలాగా అట్లా బట్టలు వేసేవాళ్ళు, ఆ చిత్రాలు వేసేవాళ్ళు చిన్నప్పుడు చాలా వ్యంగ్యంగా వేసేవాళ్ళు. అట్లా ఉన్నాడు నిజంగా ఆ రోజుల్లో ఆయన? ఎవరికి తెలుసు, ఒక రకంగా వ్యంగ్యమే ఇది అంతా కూడా. ఆయన ఆయన పద్యాలన్నీ చదవండి, ఎంతో నీతిదాయకంగా ఉంటాయి, చాలా విప్లవాత్మకంగా ఉంటాయి. మూఢాచారాలని అన్నిటినీ కూడా ఖండించేవిగా ఉంటాయి మూఢాచారం. అంత అన్ని వందల సంవత్సరాల క్రితమే అంత పవర్ఫుల్గా రాశాడు ఆయన. అందుకే శ్రీశ్రీ లాంటి వాడు కూడా మరి నా నాకు నచ్చిన కవులు అంటే గురజాడ కంటే కూడా ముందు వేమనని చెప్పాడు ఆయన. వేమన, గురజాడ, సరే ఇంకా ముందుకెళ్తే తిక్కన, ఈ ముగ్గురిని చెప్పాడు ఆయన. అంటే చూడండి, నాలుగే నాలుగు ఆ లైన్లలో ఎంత గొప్ప విషయం ఇచ్చాడు. కానీ ఒకప్పుడు ఆయనకు పేరు లేదు ఒకానొక టైంలో. సి బ్రౌన్ ఆయన ఎప్పుడైతే వచ్చాడో, ఫిలిప్స్ బ్రౌన్, ఆయన మరి ఎంతోమంది పండితులను పెట్టి ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా వాళ్ళ కవిత్వాల్ని బయటికి తీసి వాటిని ఇంగ్లీష్లో తర్జుమా చేసి మిగతా భాషలో తర్జుమా చేసి మరి వెలుగులోకి తేవడంతో ప్రపంచం అంతా తెలిసిపోయింది. ఎవరు ఆపగలిగారండి? ఎవరు ఆపలేరు. ఎవరి టాలెంట్ని ఎవరు. అది కొద్దిగా లేట్ అవ్వచ్చు ఒక్కోసారి అనమాట. అట్లానే ఈ తెలంగాణలో కూడా పేరు పెట్టడానికి, సినిమా అవార్డులు పేరు పెట్టడానికి ఇంకెవరు లేరండి. ఎంతోమంది ఉన్నారు సినిమా పరంగా కృషి చేసిన వాళ్ళు కూడా. వాళ్ళ పేరు ఉండకపోవచ్చు కనుక వెతికి తీసి పెట్టండి, వాళ్ళకి అదే పేరు వస్తుంది. ఎందుకు రాదు? పైడి జయరాజు గారు ఉన్నాడు. ఆయన కరీంనగర్ జిల్లా నుంచి ఒకనొక టైంలో హిందీ ఫీల్డ్కి వెళ్ళి మరి అక్కడ సినిమాలు తీసి హీరోగా రాణించాడు. ఈ ఈ జనరేషన్ తెలియదు చాలా జనరేషన్స్కి. అక్కడ నిర్మాతగా హీరోగా కూడా రాణించాడు. అది మామూలు విషయం కాదు ఆ రోజుల్లో. తర్వాత ఎందుకనో తెలుగు మీడియా కూడా ప్రాముఖ్యత ఇవ్వలేదు ఎందుకు ఆయనకి. అదే వేరే వాళ్ళకి చాలా ప్రాముఖ్యత ఇచ్చేసాము కానీ ఇవ్వలేదు, చాలా ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఎందుకనో మీడియా చూస్తుంటే కూడా చాలా ప్రాముఖ్యత ఇవ్వవలసిన వాటికి ఇవ్వకుండా ప్రాముఖ్యత లేని వాటికి ఇంకా పైకి ఎత్తాలని చూసేటువంటి ధోరణి కూడా కొన్ని మీడియాకి ఉన్నది దురదృష్టవశాత్తు. ఇప్పుడంటే ఫేస్బుక్లు అవి ఇవి వచ్చేసి ఇప్పుడు ఎవరు దేన్ని ఆపలేరు కదా. ఎందుకంటే నేను ఒకసారి ఇట్లానే ఎక్కడంటే మన గద్వాల ఇది గుడి ఉంది, కర్నూలుకి వెళ్ళాం ఒకసారి. కర్నూలుకి వెళ్తే అక్కడ అమ్మవారి గుడి ఒకటి ఉంది అక్కడ. ఆ పేరు ఏమిటంటే మరి చాలా ఫేమస్ అక్కడ అమ్మవారి గుడి. అరే ఇంతవరకు నేను చూడలేదు ఏంటి అనుకున్నా. అది చాలా ఒక నాలుగు నాలుగు కాదు సారీ వెయ్యి సంవత్సరాలు పైబడినటువంటి నిర్మాణం అది. అసలు ఎప్పుడు నేను ఏ పేపర్లో చూడలేదు, తెలుగు పేపర్లో చూడలేదు, ఎక్కడా చూడలేదు. ఏవేవో ఏవేవో వేస్తుంటారు, ఆ రాష్ట్రాల్లో జరిగిన ఈ రాష్ట్రాల్లో జరిగిన వేస్తుంటారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాటిని బయటకు తీయటం, అది వాటి విశేషాలు రాయటం గట్టిగా ఎందుకు అది చెయ్యరు? అంటే లోకల్గా వాటికి ప్రాముఖ్యత రాకూడదా? అది ఏంటి మనస్తత్వం కొంతమంది అట్లా అనిపిస్తుంది.
చాలా గొప్పగా అనిపించింది ఇక్కడ. ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు ఆన్ the స్పాట్లో, పెద్ద ప్రాముఖ్యత లేదు. అంటే ఎందుకు లేదంటే జ- జనాల్లోకి మీడియా తీసుకెళ్ళకపోవడం వల్ల తెలియదు అక్కడ, అదనమాట. అలాగే ఉమ్, జనగామ తర్వాత ఇటు వెళ్తుంటే అక్కడ కూడా చాలా చరిత్రాత్మకమైనటువంటి ఇవి ఉన్నాయి. చాలా తవ్వేశారు అక్కడ. అసలు రామప్ప గుడి దాటి వెళ్ళిపోతుండాలి, వెళ్ళిపోతుంటే అక్కడ ఒకసారి దిగాను నేను. దిగితే అక్కడ చాలా తవ్వేసి ఉన్నాయి. అన్ని కాకతీయులు ఆ రోజుల్లో కట్టించినవి, ఆ పదిహేను శతాబ్దం, ఆ, పదహారు శతాబ్దం ఆ టైంలో అనమాట. అసలు బ్రహ్మాండమైన మండపాలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు అసలు ఇప్పుడు ఇంకా తవ్వేసి ఉంటారు, ఎందుకంటే అలాంటివి ఉంటే తవ్వేసి మనం పునాదులు పెట్టుకోవడమే. అట్లా ఉంది మన చారిత్రక జ్ఞానం. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చా అయినప్పటికీ అన్నీ కూడా ఉపయోగపడాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. కాబట్టి ఇకనైనా గద్దర్ పేరు మీద ఉన్నటువంటి అవార్డులు, ఆ అవార్డు పేరు తీసి వేరే పేరు పెడితే చాలా బాగుంటుంది, సూటబుల్గా ఉంటుంది అన్ని రకాలుగా అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ స్నేహితులకు చూపించండి. అలాగే మరి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much for being with me. I will meet you with an interesting video very soon. Have a nice day.